లారీలో ఎక్కి కూర్చున్నాడు ఒక దైవజనుడు. లారీలో ఎక్కి కూర్చున్నాడు. మాచర్ల రోడ్లో వెళ్తుంది లారీ. కారంపూడి దగ్గరికి వెళ్ళేసరికి అప్పట్లో అంత అరణ్యంలాగా ఉండేది. దాదాపు ఒక 35-40 ఏళ్ల క్రితం అనుకోండి ఈ సంఘటన. దైవజనుడు లారీలో కూర్చున్నాడు. మీరు స్తోత్రం చెప్పండి. లైన్లో ఉన్నారుగా. ఎక్కడ కూర్చున్నాడు? లారీ పోతుంది, నైట్ టైం, మధ్యరాత్రి. కారంపూడి సమీపంలోకి వెళ్ళేసరికి ఈయన కళ్ళు మూసుకున్నాడు, స్తోత్రాలు చెప్పుకుంటా కూర్చున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడా లారీ దిగు అంటున్నాడు. లారీ దిగు నాయన, లారీ ఆపి దిగు. మళ్ళీ ఏంది ఇట్లా నాకు ఈ తలంపు కలుగుతుంది, దేవుడు నాతో ఏంటి ఈ విషయం మాట్లాడాడు. మళ్ళీ కనిపెట్టాడు, ఏంటి నాయన, దిగు నా కుమారుడా, త్వరగా దిగు అన్నాడు. రెండుసార్లు దేవుడు స్పష్టంగా అతనితో మాట్లాడినట్లు అర్థమైంది. అయ్యా లారీ ఆపండి అన్నాడు. ఎందుకు అన్నాడు డ్రైవర్. దిగాలేయా అన్నాడు. ఫలానా దగ్గరికి వస్తానని ఎక్కావు కదా, ఇక్కడ దిగటం ఏంది, ఇదేందో తెలుసా, అడవి అడవి, ఈ అద్దె మధ్యాహ్నం ఆపమంటావు ఏంటి? లేదు లేయా, ఏసై చెప్పాడు దిగమంటున్నాడు. ఏసై చెప్పాడు. పిచ్చోడివా మంచోడివా, కన్ను పొడుచుకున్నా కనపడదు, చీకటి, ఆ ముందన్న ఆపుతాను, ఆ వచ్చే ఊర్లో ఆపుతాను, నువ్వు కూర్చోవాలన్నాడు. లేదు నువ్వు ఆపాయ, నేను దిగుతాను. దేవుడు చెప్పాడు దిగాల్సింది. లారీ దిగాడు. ఎవడో పిచ్చోడ్లాగా ఉన్నాడో అని వాడు వెళ్ళిపోయాడు. లారీ డ్రైవర్ ముందుకు వెళ్ళిపోయాడు. కాసేపటికి ఆయన ఎడారిలో ఉన్నాడు, కానీ దేవుడు చెప్పాడు దిగాడు. ఇక చీకట ఏందా అనేది అనవసరం, దేవుడే చూసుకుంటాడు. అట్లనే నడుచుకుంటూ వెళ్తున్నాడు. చిన్నగా వేరే వెహికల్ ఏదో వచ్చింది, దాన్ని ఆపుకున్నాడు. ఆపారు వాళ్ళు. ఈ జామని ఎట్లా పోతున్నావు నువ్వు అన్నారు. ఏదో వెళ్తున్నాను లేయా, ఎక్కమంటారా, ఎక్కువ ఎక్కించుకొని పోతాను. కొంచెం దూరం పోయిన తర్వాత అక్కడ సన్నివేశం చూసి ఆశ్చర్యపోయాడు. తను దిగిన లారీ ముందుకు వెళ్ళి యాక్సిడెంట్కి గురైంది. దేవుని కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. వాళ్ళకి చెప్పాడు, దేవుడు ఆపమంటున్నాడు, ఆగమంటున్నాడు అంటే ఎందుకు అని అడిగితే వాళ్ళు చెప్పేవాడు, ఏదో మొత్తానికి కీడు సంభవించబోతుంది, కొంచెం పక్కన ఆపుకొని పండుకుంటారు బాబు అని చెప్పేవాడు. ఇన్నరగా కొంతమంది.